Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారైతే మరో శుభ చెప్పారు. మొత్తానికైతే రైతులకైతే మరో 3 పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. మొత్తం అయితే ఈ శుభ అని చెప్పచ్చు. కాబట్టి ఎన్నో రోజుల నుంచి ఈ 3 పథకాలు అమలు చేయాలనేసి చాలామంది రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ 3 పథకాలు ఇప్పుడు అమలు చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఏ పథకాలు ఎలా డబ్బులు విడుదల చేస్తుంది, ఎలా దరఖాస్తు చేసుకోవాలి దానిపై ఈ వీడియోలో పూర్తి చెప్తాను, నేను వరకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభ చెప్పారు. మొత్తానికైతే Rythu Bharosa, రైతు రుణమాఫీ, అలానే మనకైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఈ 3 పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు. ఇప్పటికే కొంతమందికి ఈ 3 పథకాలు అమలు చేశారు. కొంతమంది రైతులకైతే బ్యాంక్ ఖాతాలో డబ్బులు కూడా జమ చేశారు ఈ 3 పథకాలకు సంబంధించింది. కొంతమంది రైతులకైతే ఈ పథకాలు అమలు కాలేదు. కాబట్టి ఏ రైతుకి ఈ పథకాలు అమలు కాలేదు, ఈ 3 పథకాలు వాళ్ళకైతే మనకైతే ఈ 3 పథకాలు అమలు చేసి బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో ఈ 3 పథకాలు అయితే కీలకంగా హామీ ఇచ్చింది. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడైతే ఈ 3 పథకాలు అమలు చేయబోతుంది. అలానే మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ ఎలక్షన్స్ అంటే పంచాయతీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడైతే ఈ పథకాలు అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతుంది. మొత్తం అయితే శుభ అని చెప్పచ్చు. కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూడండి, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారు ఏంటనేది చెప్తాను. కాబట్టి మొదటి పథకం వచ్చేసి రైతు రుణమాఫీ. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచే వెంటనే రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమంది రైతులకైతే రైతు మాఫీ చేశారు. కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. ఎందుకంటే కొంతమందికి పాస్బుక్లో పేరు తప్పు ఉందని, బ్యాంక్ అకౌంట్ పనిచేయలేదనేసి మనకైతే రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఎవరికైతే రైతు మాఫీ కాలేదో మళ్ళీ వాళ్ళకైతే రైతు మాఫీ చేయబోతున్నారు. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటికి కూడా సర్వే చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు కూడా తీసుకున్నారు. ఎందుకంటే కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే అర్హత ఉన్నా రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే అధికారులు అయితే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి ఏ రైతుకైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే రేపటి నుంచి రైతు మాఫీ సమస్య డబ్బులు అయితే బ్యాంకులు జమ చేయబోతున్నారు. కాబట్టి సువా అని చెప్పచ్చు. అలానే మనకైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు, 2 లక్షల పైన రైతు మాఫీ తీసుకున్న రైతులకు కూడా రైతు మాఫీ చేస్తామనేసి గతంలో మనకైతే హామీ అయితే ఇచ్చింది. కాబట్టి కాంగ్రెస్ ఈ నేపథ్యంలో 2 లక్షల పైన రైతు మాఫీ తీసుకున్న రైతులకు కూడా రైతు మాఫీ చేయబోతున్నారు. త్వరలో దీనికి సంబంధించిన మార్గదర్శకాలు కూడా విడుదల చేయబోతున్నారు. ప్రస్తుతానికైతే రేపటి నుంచి రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకి అయితే ఎవరికైతే రైతు మాఫీ కాలేదో బ్యాంకుల దగ్గర నుంచి వారికైతే రేపటి నుంచి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. బ్యాంక్ ఖాతాలో రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే మొత్తం అయితే సువా అని చెప్పచ్చు. కాబట్టి మీ Bank account పనిచేస్తుందో లేదో చూసుకోండి, మీ పాస్బుక్ తప్పు లేకుండా చూసుకోండి, మీ ఆధార్ కార్డు లింక్ అయ్యే విధంగా చూసుకోండి. మొత్తం అయితే సువా అని చెప్పొచ్చు. రేపటి నుంచి రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. అలానే మరో పథకం వచ్చేసి Rythu Bharosa. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచే వెంటనే ప్రతి రైతుకి ప్రతి సంవత్సరం ఎకరానికి 15,000 చొప్పున డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు పెట్టుబడి సాయంగా. కాబట్టి తొలి విడత 700, రెండో విడత 700. మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి 15,000 కాస్త 12,000 చేస్తున్నారు Rythu Bharosa పథకం కింద. కాబట్టి తొలి విడత 6,000, రెండో విడత 6,000 అయితే డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. అంటే యాసంగికి సంబంధించిన 6,000, వర్షాకాలం సంబంధించిన 6,000. కాబట్టి మనకైతే కొంతమంది యాసంగికి సంబంధించిన డబ్బులు జమ అయ్యాయి, కొంతమందికి వర్షాకాలం సంబంధించిన డబ్బులు జమ అయ్యాయి. కాబట్టి ఎవరికైతే యాసంగికి సంబంధించిన డబ్బులు జమ అయ్యి వర్షాకాలం సంబంధించిన డబ్బులు జమ కాలేదో, కాబట్టి ఎవరికైతే వర్షాకాలం డబ్బులు జమ అయ్యి యాసంగికి సంబంధించిన డబ్బులు జమ కాలేదో పెట్టుబడి సాయంగా, కాబట్టి కొంతమందికి రెండు వర్షాకాలం సంబంధించింది యాసంగికి సంబంధించిన డబ్బులు జమ కాలేదు వాళ్ళకైతే రేపటి నుంచి అయితే డబ్బులు జమ చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. ఏ రైతుకైతే యాసంగికి సంబంధించింది కానీ వర్షాకాలం సంబంధించింది కానీ పెట్టుబడి సాయం డబ్బులు జమ కాలేదు వాళ్ళకైతే రేపటి నుంచి మనకైతే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇప్పటికే మనకైతే అర్హుల జాబితా కూడా సిద్ధం చేసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సమర్పించారు అధికారులు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి 1 ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 6,000 చొప్పున డబ్బులు జమ చేయబోతున్నారు. రేపటి నుంచి మనకైతే ఈ పథకం వచ్చేసి రైతులకి, రైతులు కూలీలకు మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. కొండలకి గుట్టలకి ఈ పథకం అమలు చేయరంట. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. కాబట్టి మొత్తం అయితే రేపటి నుంచి Rythu Bharosa పథకం కింద యాసంగికి సంబంధించింది, వర్షాకాలం సంబంధించింది ఎవరికైతే డబ్బులు జమ కాలేదో పెట్టుబడి సాయంగా వాళ్ళకైతే డబ్బులు జమ చేయబోతున్నారు. 1 ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 6,000 చొప్పున. కాబట్టి సువా అని చెప్పచ్చు. అలానే మరో పథకం వచ్చేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వేటిని వ్యవసాయ కూలీలు కూడా డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. ఎకరానికి 12,000 చొప్పున సంవత్సరానికి తొలి విడత 6,000, రెండో విడత 6,000. దీనికే మనకైతే వ్యవసాయ కూలీలకైతే ఏ పథకం అయితే అమలు చేస్తున్నారో ఆ పథకం పేరే ఇందిరమ్మ ఆత్మీయ భరోసాగా పేరైతే పెట్టి మనకైతే పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఇప్పటికే కొంతమందికి అయితే అమలు చేశారు ఈ పథకం. కాబట్టి ఎవరికైతే ఈ పథకం అమలు చేయలేదో వ్యవసాయ కూలీలకి ఎకరానికి 6,000 చొప్పున డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 6,000 చొప్పున వ్యవసాయ కూలీలకైతే బ్యాంక్ ఖాతాలో ఈ పథకం అమలు చేసి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఈ పథకం కూడా రేపటి నుంచి అమలు చేయబోతున్నారు. మొత్తానికి ఈ పథకం వచ్చేసి రైతులు కూలీలకు మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. కొండలకి గుట్టలకి ఈ పథకం అమలు చేయరంట. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. మొత్తానికి అయితే 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న వ్యవసాయ కూలీలకైతే ఎకరానికి 6,000 చొప్పున డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి మొత్తానికి అయితే ఈ 3 పథకాలు రైతు రుణమాఫీ, Rythu Bharosa, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఈ 3 పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే రేపటి నుంచి అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతుంది.
అందులో మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి సర్పంచ్ ఎలక్షన్స్ ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎవరికైతే రైతులకైతే ఈ 3 పథకాలకు సంబంధించిన డబ్బులు జమ కాలేదు వాళ్ళకైతే రేపటి నుంచి డబ్బులు అయితే జమ చేయబోతుంది. మొత్తం అయితే మీరు సిద్ధంగా అయితే ఉండండి. చాలా మంది రైతులకి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మెలహం చేసుకోండి. Thank you watching. Thank you.